ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఈ వీడియో చూస్తున్న స్వాములందరికీ స్వామి శరణమయ్యప్ప. చూడండి స్వామి, మనము చాలా రకాలుగా అయితే వీడియోస్ అయితే తీసుకుంటాము మొబైల్ ఫోన్తో. మనం చేతులతో తీసుకున్నప్పుడు మనకు వీడియో అనేది మనకు షేకు అంటే అటు ఇటు అయితే కదలడం జరుగుతుంది వీడియో అనేది. సో చాలా రకాలుగా అయితే మనకు వీడియో అనేది నీట్గా రాకుండా ఉంటుంది, అలాగే సౌండ్ కూడా క్లారిటీ లేకుండా ఉంటుంది. సో వీడియో అయితే షేక్ అయితే అవుతుంది. సో అలా కాకుండా నేను ఇంతకుముందుకైతే ఒక ట్రైప్యాడ్ బుక్ చేశాను. సో అది కొంతవరకు బాగానే యూజ్ అయింది. సో ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్ ఏం నడుస్తుందంటే మనకి సింగిల్ స్టాండ్తో అయితే ట్రైపాడ్ అయితే చాలా బాగుంది. సో నేను ఇంతకుముందుకు చేసిన ట్రైపాడ్ అనేది మనకు త్రీ స్టాండ్స్ ఉండేది. ఆ త్రీ స్టాండ్స్ ఎలా అంటే మనకు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వీడియో తీయడానికి ఆ మూడు స్టాండ్స్ మనకు ఓపెన్ చేసి తీయాలంటే టైం అనేది కాస్త ఎక్కువ అయితే పడడం జరుగుతుంది. ఎందుకంటే మూడు స్టాండ్స్ పొజిషన్ ఉంటేనే మనకు వీడియో అనేది కరెక్ట్గా సెట్ అయ్యి వీడియో అయితే తీయడానికి అవకాశం ఉంటుంది. సో అలా కాకుండా ఉండడానికి మనకు సింపుల్గా వీడియోస్ తీయడానికి ఒక స్టాండ్ అయితే బుక్ చేశాను. ఇప్పుడు అది ఎలా ఉందో చూద్దాం, మీరు కూడా వీడియోలో అయితే చూడండి. సో ఇప్పటివరకు అయితే నేను కూడా యూజ్ చేయలేదు. సో చాలా రకాలుగా వీడియోస్ చూస్తుంటే చాలా బాగా ఉందని చాలామంది అయితే చెప్పడం జరిగింది. సో మనము బుక్ చేసి మనం వీడియోస్ తీస్తే ఎలా ఉంటుంది, ఆ ట్రైప్యాడ్ అనేది ఎలా ఉంటుంది, స్టాండ్ అనేది మనకి మనం తీసుకొని చూస్తేనే కదా తెలిసేది. కాబట్టి నేనైతే బుక్ చేశాను. అది ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను మీ ముందే ఈ వీడియోలో. అది ఎలా ఉందో మీరు కూడా చూసి కామెంట్ రూపంలో అయితే చేయండి. ఇప్పుడు వీడియోకి వెళ్దాం. అది ఎలా ఉంది, మనకి ఏమేమి ఇచ్చాడు అనేది, ఏ ఏ విధంగా సెట్ చేసుకోవచ్చు అనేది వీడియోలో అయితే చూపిస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని స్వాములు ఉంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వామి శరణమయ్యప్ప. చూడండి స్వామి, ఫ్లిప్కార్ట్లో అయితే నేను బుక్ చేశాను. మనకు ఎంత రేటు పడింది అనేది కూడా మీకు క్లారిటీగా అయితే చెప్తాను. స్వామి శరణమయ్యప్ప. చూడండి, చాలా సింపుల్గా అయితే బాక్స్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు ఈ విధంగా పెట్టుకోవచ్చు అని కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు లోపల ఎలా ఉందో చూద్దాం. ఒక పెన్ను మాదిరిగా జేబులో కూడా పెట్టుకొని పోవచ్చు. ఇది ఆ కింది జేబులో అయినా పెట్టుకోవచ్చు, పై జేబులో కూడా పెట్టుకోవచ్చు. చూడండి స్వామి, చాలా సింపుల్గా అయితే ఇచ్చాడు ఈ ట్రైపాడ్ అనేది. ఇది ఎలా ఉందో ఓపెన్ చేసి చూద్దాము. సో ఇంతకుముందుకు నేను చేసిన ట్రైపాడ్ అనేది మనకు చాలా పెద్దదిగా ఉండేది, వన్ ఫీట్ వరకు ఉండేది ముందల మనం ఫోన్ పెట్టేది కూడా. అది ఒకవేళ తీసుకెళ్తే మనం బ్యాగులో కానీ లేదా సంచిలో కానీ లేదా బైక్ మీద వెళ్తే బైక్ బ్యాగులో కానీ వేసుకొని వెళ్ళేది. ఇదైతే చాలా సింపుల్గా అయితే ఉంది. చూడండి ఎంత మనకు పెన్ను పొడవే ఉంది. సో ఇప్పుడు ఇది ఎలా యూజ్ అవుతుంది మనకు అనేది చూద్దాం. దీంతోపాటు ఏమేమి ఇచ్చాడో కూడా చూపిస్తాను చూడండి.
చూడండి, ఒక కనెక్టర్ అయితే ఇవ్వడం జరిగింది మనకి. మన ఫోన్ ఛార్జింగ్ పెట్టుకుంటాం కదా, అదేవిధంగా ఇది ఎక్కడ మనము సెట్టింగ్ అనేది ఇవ్వాలనేది చూద్దాం చూద్దాం. చూడండి స్వామి, చాలా సింపుల్గా అయితే ఓపెన్ అయితే కావడం జరుగుతుంది ఈ విధంగా. ఈ విధంగా మనం ఫోన్ ఎలా సెట్ చేసుకోవాలనేది కూడా చూపిస్తాను. ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. మొబైల్ ఉంది కదా ఇప్పుడు, చూడండి స్వామి, ఇక్కడ మనకు ఇవైతే ఇవ్వడం జరిగింది, క్లిప్స్ ఇవ్వడం జరిగింది మనకి. ఈ క్లిప్స్ అనేది ఇలా ఓపెన్ చేయాలి కిందికి. ఒకవేళ మన ఫోను సైజు పెద్దదిగా ఉన్నట్లయితే ఇక్కడ మనకి చూడండి ఈ విధంగా, చూడండి స్వామి, ఈ విధంగా అయితే మనం మొబైల్ అయితే పెట్టుకోవాలి. చాలా స్టాండర్డ్గా ఉంది, మనం పట్టుకోవడానికి కూడా చాలా గ్రిప్గా ఉంది స్వామి. స్వామి శరణమయ్యప్ప. చూడండి ఎంత బాగుందో చేతిలో పట్టుకోవడానికి. ఇక్కడ మనము స్ట్రేట్గా నిలవాలంటే ఇక్కడ మనకు క్లిప్ ఇచ్చాడు, దీన్ని టైట్ చేసుకోవాలి. ఈ విధంగా టైట్ చేసుకుంటే మనకు మొబైల్ అనేది ఎక్కడ షేక్ కాకుండా ఉంటుంది ఉంటుంది. ఈ విధంగా మనం ఎంత షేక్ చేసినా కానీ ఆ వీడియో అయితే క్లారిటీగా రావడం జరుగుతుంది. అంటే ఈ విధంగా మన చేతిలో ఉంటే ఈ విధంగా షేక్ అవుతుంది. మన ఈ ట్రైపాడ్కి పెట్టినట్టయితే మనకు ఈ విధంగా ఎంత తిప్పినా కానీ వీడియో అయితే నీట్గా క్లారిటీగా వస్తుంది. అదేవిధంగా మనకు ఇక్కడ కెమెరా లాగా ఇచ్చాడు. అంటే ఇది మనకి సెల్ఫీ సెల్ఫీ లాగా ఫోటో కొట్టుకోవడానికి బ్లూటూత్ కనెక్షన్ ఇచ్చాడు దీనికి. చూడండి స్వామి, ఇది ఇంతే ఉంటుందా అని మీకు డౌట్ రావచ్చు. లేదు స్వామి, మనకు పెద్దదిగా ఉంటుంది. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఈ పై క్లిప్స్ ఇవి రెండు పట్టుకొని ఇలా తీస్తే మనకు ఇలా వచ్చేస్తుంది. అంటే మనకు రెండు విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది ఇప్పుడు ఇలా ఓపెన్ చేస్తే ఇలా సెల్ఫీ స్టిక్ లాగా ఉపయోగించుకోవచ్చు చూడండి. అదేవిధంగా మనము కింద పెట్టి కూడా మనం వీడియోస్ అనేది తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇవి ఓపెన్ అవుతాయి మనకి. చూడండి స్వామి, ఈ విధంగా మనకు లెంత్ అయితే ఈ విధంగా రావడం జరిగింది. ఒక టూ ఫీట్స్ వరకు అయితే ఉండడం జరిగింది ఇది. ఆ కింద మనకి ఒక మూడు ఇట్లా మనకు క్లిప్స్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే కింద స్టాండ్ కావడానికి చూసారు కదా, అంటే కింద స్టాండ్ లాగా మనం కింద పెట్టి ఫొటోస్ అనేది తీయొచ్చు. అదేవిధంగా మనకు ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి బ్లూటూత్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది కెమెరా గుర్తు. అయితే ఇది మనం సెల్ఫీ స్టిక్ అనేది అంటే సెల్ఫీ ఫోటో అనేది ఇక్కడ తీసుకోవచ్చు. చాలామంది రీల్స్ తీసుకుంటారు. మరి ఫోటో అనేది నిలువున రావాలంటే ఏం చేయాలి, మరి ఇప్పుడు అడ్డం ఉంది కదా అని అనుకుంటారు. చూపిస్తాను, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఓపెన్ చేశాను కదా, ఇది తిరుగుతుందండి మనకి ఇట్లా.
చూడండి, ఈ విధంగా క్లిప్ అయితే తిరగడం జరుగుతుంది. సో ఫోన్ అనేది మనం ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. అంటే మనం అడ్డం అంటే అడ్డం పెట్టుకోవచ్చు, నిలువ అంటే నిలువు పెట్టుకోవచ్చు. ఫోటో అనేది షార్ట్స్ తీసుకుంటానికి ఎక్కువగా అయితే ఈ విధంగానే తీస్తారు కాబట్టి ఇట్లా మనం పట్టుకున్నాం అంటే వీడియో అనేది షేక్ కాదు, చాలా చాలా బాగా అయితే వస్తుంది వీడియో. మన మొబైల్ మన చేతిలో కనుక ఉండి వీడియో తీసినట్లయితే చాలా వరకు అయితే షేక్ అవుతుంది. దీనికి పెట్టుకున్నట్లయితే చాలా సింపుల్గా అయితే వీడియోస్ చేసుకోవచ్చు, వీడియోస్ తీయొచ్చు. చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా అనిపిస్తుంది ఓపెన్ చేసినాక. ఎందుకంటే ఇంతకుముందుకు ట్రైపాడ్ చాలా పెద్దదిగా ఉండేది, ఇది చాలా సింపుల్గా అయితే ఉంది. చూడండి, ఈ విధంగా కూడా మనం ఇట్లా వీడియోస్ చేయొచ్చు, సెల్ఫీలు దిగవచ్చు, చాలా బాగా వస్తాయి. అంటే కదలకుండా వస్తాయి ఫొటోస్ అనేది, షేక్ కావు. చూడండి స్వామి, ఇక్కడ అవపడుతున్న ఈ వైట్ అనేది ఏంటని అనుకోవచ్చు. ఇక్కడ లైట్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ బటన్ ఇచ్చాడు మనకు ఆన్ ఆఫ్ అనేది. ఈ బటన్ క్లిక్ చేయగానే మనకు ఈ విధంగా లైట్ అయితే ఆన్ కావడం జరుగుతుంది. మళ్ళీ ఈ బటన్ అనేది ఇలా ఒత్తి పడితే మనకి లైట్ అనేది ఆఫ్ కావడం జరుగుతుంది. ఈ లైట్ అనేది మనకి చీకట్లో కానీ ఫొటోస్ తీసుకుంటానికి అలాగే వీడియోస్ తీసుకుంటానికి కూడా మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఇక్కడ మనకి లైట్ అయితే ఇవ్వడం జరిగిందని నేను అనుకుంటున్నాను. సో నైట్ టైం ఒక ఫోటో తీసి కూడా మీకు నెక్స్ట్ వీడియో అయితే చూపిస్తాను, మీకు షార్ట్ వీడియోలో అయితే చూపిస్తాను ఇది మనకు ఎందుకు పనిచేస్తుంది, ఎట్లా వస్తుంది అనేది. చూడండి స్వామి, అదేవిధంగా మనకు ఈ లైట్కి అనేది ఇక్కడ మనకు ఛార్జింగ్ అయితే కేబుల్ ఇవ్వడం జరిగింది. ఈ కేబుల్కి అనేది మనకు ఈ కేబుల్ సెట్ అనేది ఇక్కడ ఛార్జింగ్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. మనము మనకు ఈ విధంగా సెట్ కావడం జరుగుతుంది. చూడండి స్వామి, ఈ విధంగా మనకు కేబుల్ అనేది ఛార్జింగ్ అనేది పెట్టుకోవచ్చు. సో చాలా బాగుంది. దీనికి రేట్ వచ్చేసి మనకి రెండు వందల తొంభై నాలుగు రూపాయలు అయితే పడటం జరిగింది స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఇది నేను ఫ్లిప్కార్ట్లో బుక్ చేశాను. మనకు టూ డేస్లో అయితే రావడం జరిగింది. నేను మొన్న బుక్ చేశాను, ఈ రోజు అయితే రావడం జరిగింది. స్వామి శరణమయ్యప్ప. సో చాలా బాగుంది. మీకు కూడా తీసుకోవాలనిపిస్తే బుక్ చేసుకోండి, తీసుకోండి. వీడియోస్ చాలా సింపుల్గా అయితే చేసుకోండి. స్వామి శరణమయ్యప్ప. చాలామంది ఇన్స్టాగ్రామ్ రీల్స్ కానివ్వండి, యూట్యూబ్ షార్ట్స్ కానీ చాలామంది తీస్తుంటారు. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే చాలామంది చిన్న చిన్న యూట్యూబర్స్ ఉంటారు నాలాంటి వాళ్ళు. సో నేను కూడా చిన్న యూట్యూబర్నే స్వామి, పెద్దగా మనం అంత పెద్ద యూట్యూబర్స్ అయితే కాదు. సో మనలాంటి వాళ్ళకు ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఆల్రెడీ పెద్ద పెద్ద యూట్యూబర్స్కి ఇంతకన్నా మంచి మంచి ట్రైపాడ్స్ వాడుతుంటారు. సో మనకు ఇదైతే సరిపోతుంది, ప్రస్తుతానికైతే ఇది సరిపోతుందని ఇదైతే నేను బుక్ చేసుకోవడం జరిగింది. స్వామి శరణమయ్యప్ప. చాలా బాగుంది. ఇక్కడ మనకు లైట్ కానివ్వండి, దీనికి ఛార్జింగ్ కానివ్వండి, నైట్ టైంలో వీడియోస్ తీసుకుంటానికి కానివ్వండి, ఫొటోస్ దిగడానికి కానివ్వండి, అదేవిధంగా మనకు ఇక్కడ సింగిల్ స్టాండ్తో మనకి కింద భూమి పైన పొజిషన్ చేసుకోవడానికి మనకు త్రీ క్లిప్స్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం సెల్ఫీ ఫోటో తీసుకోవడానికి బ్లూటూత్ కనెక్షన్లో ఇక్కడ మనకి కెమెరా బటన్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే మనకు లాంగ్ అంటే లాంగ్ తీసుకోవచ్చు, అదేవిధంగా షార్ట్ అంటే షార్ట్ తీసుకోవచ్చు. చాలా బాగా ఇవ్వడం జరిగింది. మనకు దగ్గరికంటే దగ్గరికి, లెంత్ అంటే లెంత్. ఇక్కడ మనకు లైట్ అనేది ఆన్ ఆఫ్ అయితే రావడం జరుగుతుంది. కిందికి పుష్ చేసినట్టయితే ఈ విధంగా దగ్గర రావడం జరుగుతుంది. ఇవనేది మళ్ళీ దగ్గరికి చేసుకోవచ్చు. ఇవి ఒక క్లిప్ మాదిరిగా అయితే మనకు పడటం జరుగుతుంది. చాలా సింపుల్గా అయితే ఉంది చూడండి. మనం ఎటు పట్టుకున్నా కానీ మనకు వీడియో అయితే షేక్ కాదు, చాలా సింపుల్గా ఉంది, చాలా బాగుంది. మనకు చేతిలోనే ఎక్కడంటే అటు తిరుగుతుంది స్వామి ఇది. చూడండి, ఒక్కసారి పెట్టుకున్నామంటే ఎటు సైడ్ అంటే అటు సైడ్ తిప్పొచ్చు. మనం ఇంత ముందుకు పెట్టుకున్న ట్రైపాడ్ అయితే మనము ఫోన్ మార్చి పెట్టాల్సి ఉంటుంది. అదేవిధంగా మన క్లిప్ మార్చి ఇటు నిలువు ఇటు అడ్డం పెట్టేది. సో ఇదైతే మనం ఒక్కసారి పెట్టుకున్నామంటే ఇటు నిలువు అంటే నిలువు, అడ్డం అంటే అడ్డం, చాలా సింపుల్గా అయితే పెట్టుకోవస్తుంది ఇది. ఈ విధంగా చాలా బాగుంది స్వామి. స్వామి శరణమయ్యప్ప. మీకు కూడా కావాలనుకుంటే ఫ్లిప్కార్ట్లో చాలా వరకు మనకు రేట్లు మనకు అవైలబుల్లో రేట్లు అయితే ఉన్నాయి. సో ఎవరు కావాల్సిన ట్రైపాడ్లు వాళ్ళకి అందుబాటులో ఉన్నాయి. ఎక్కువ రేట్లు ఉన్నాయి, తక్కువ రేట్లు ఉన్నాయి. సో మనకి రేటుని బట్టి క్వాలిటీ, క్వాలిటీని బట్టి రేట్లు అయితే ఉన్నాయి. సో ఇప్పటివరకు అయితే ఇది బాగుంది స్వామి. రెండు వందల తొంభై నాలుగు రూపాయలు అయితే మనకు పడడం జరిగింది. చాలా బాగుంది, చాలా సింపుల్గా అయితే ఉంది. మనకు జేబులో అయితే పెట్టుకొని వెళ్ళొచ్చు, ఎక్కడికి వెళ్ళినా కానీ మనకు జేబులో ట్రైపాడ్ ఉందా అనేది కూడా తెలియకుండా అయితే ఉంటుంది. వీలున్నంత వరకు శబరిమల యాత్ర కూడా మీకు పెద్ద పాదం కానివ్వండి, చిన్న పాదం కానివ్వండి, మీకు వీడియోలు అయితే చూపించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఎందుకంటే చాలామంది చూడని వారు ఉంటారు, సో వారి కోసం తీయడానికి అయితే ప్రయత్నిస్తాను. స్వామి శరణమయ్యప్ప. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోకి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.